ప్రతి ఒక్కరిలో ఏదో ఒక కోరిక ఉంటుంది. ముఖ్యంగా ఏదైనా సాధించాలనే తపన, కసి కొందరిలో ఉంటుంది. అలాంటి వారు ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ధైర్యంగా ఎదుర్కొని విజేతలుగా నిలుస్తారు. అంతేకాక తమ సక్సెస్తో ఎంతోమందికి స్ఫూర్తిగా నిలుస్తుంటారు. అలాంటి వారిలో తెలుగు తేజం arvind krishna ఒకరు. ఈయన ప్రస్తుతం ప్రముఖ IT company IBMలో CEOగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ప్రపంచంలో అత్యధిక వేతనం పొందుతున్న కొద్ది మంది ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లలో arvind krishna కూడా భాగమయ్యారు. ఆయన వార్షిక ప్యాకేజీ దాదాపు 165 కోట్ల రూపాయలుగా ఉన్నట్లు తెలుస్తోంది. అంటే రోజుకు దాదాపు 45 లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు. 2023లో ఆయన జీతం 30 కోట్లుగా ఉండేది. అది కాస్త ఈ ఏడాది భారీగా పెరిగింది. ఇక ఆయన ఉద్యోగ ప్రస్థానం గురించి చూసినట్లయితే కృష్ణ 1990లో IBMలో చేరారు. ఇక అప్పటి నుంచి IBMలో విధులు నిర్వహిస్తున్నారు. arvind krishnaకు IBMలో 34 ఏళ్ల అనుభవం ఉంది. ఈ కంపెనీలో అంచెలంచెలుగా ఎదిగి అనేక కీలక బాధ్యతలను నిర్వహించారు. చివరిగా 2020లో IBM CEOగా arvind krishna బాధ్యతలు చేపట్టారు. ఈ కంపెనీని ముందుకు నడిపించడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. అరవింద్ CEO కాకముందు కంపెనీ సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేశారు. ఆయన సారథ్యంలో IBM red హాట్ని 34 బిలియన్ల డాలర్లకు కొనుగోలు చేసింది. ఇది అంత మామూలు విషయం కాదనే సంగతి అందరికీ తెలిసిందే. మరోవైపు arvind krishna పేరు మీద మొత్తం 15 పేటెంట్లు కూడా ఉన్నాయి. మొత్తంగా arvind krishna ప్రపంచంలో అత్యధిక వేతనం తీసుకుంటున్న వారిలో ఒకరిగా నిలిచారు. ఇన్ని ఘనతలు సాధించిన ఆయన తెలుగువారు కావడం విశేషం. ఆయన కుటుంబ నేపథ్యం విషయానికి వస్తే arvind krishna ఆంధ్రప్రదేశ్లోని వెస్ట్ గోదావరికి చెందినవారు. ఆయన తండ్రి ఇండియన్ ఆర్మీ అధికారిగా పనిచేశారు. arvind krishna తల్లి సైనిక వితంతువులకు సేవలు అందించారు. తెలుగు కుటుంబంలో పెరిగిన కృష్ణ తన విద్యను తమిళనాడు, డెహ్రాడూన్లలో చేశారు. ఆ తర్వాత ప్రతిష్టాత్మకమైన IIT కాన్పూర్లో ఇంజనీరింగ్ పూర్తి చేశారు. ఇక ఇంజనీరింగ్ అయిపోయాక ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో PhD చేసేందుకు అమెరికాకి వెళ్ళారు. అక్కడే ఆయనకి IBMలో ఉద్యోగం వచ్చింది. ఆ జాబ్తోనే arvind krishna జీవితం కీలక మలుపు తిరిగింది. ఆయన నాయకత్వంలో IBM ప్రపంచంలోని అతిపెద్ద కంపెనీలలో ఒకటిగా నిలిచింది. అందుకే కంపెనీ మార్కెట్ విలువ ఏకంగా 14,50,000 కోట్ల కంటే ఎక్కువగా ఉంది. కంపెనీని ముందుకు తీసుకెళ్లడంలో కృష్ణ పాత్ర అంతా ఇంతా కాదు. ఇలా సామాన్య కుటుంబం నుంచి వచ్చి అసామాన్యుల్లో ఒకరిగా నిలిచిన arvind krishna లైఫ్ స్టోరీ తీస్తే ఓ సినిమానే అవుతుందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. అంతేకాక ఆయన సక్సెస్ స్టోరీ నేటి తరం యువతకు ఆదర్శంగా నిలుస్తోంది. మరి ఈ తెలుగు తేజం సక్సెస్ స్టోరీపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.